Hello everyone, welcome back to my channel Chotu's Happy Hub. ఈరోజు మేము dmart కి వెళ్ళాము. బట్ ఎందుకు వెళ్ళామో తెలీదు, జస్ట్ టైంపాస్ కోసం అంతే. ఏమి కొనొద్దు, అన్నీ ఉన్నాయి కదా అని అనుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు అవసరం ఉన్న వస్తువులు మన కళ్ళ ముందు కనిపిస్తుంటే ఏం చేస్తాం ఇక. సో కొనేసాం. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో ఏం తీసుకోలేదు, జస్ట్ చోటుకి బిస్కెట్స్ తీసుకున్నాం. తర్వాత ఇంకా నెక్స్ట్ లిఫ్ట్ నుంచి పైన ఫ్లోర్కి వెళ్ళిపోయాం. బయట షాప్లో కంటే dmart లో చాలా రీజనబుల్గా దొరుకుతాయి. ఈ టీషర్ట్ చూసారా, చాలా క్యూట్గా ఉంది కదా. ఇది అందరికీ తెలిసిందే కదా, గర్ల్స్కి డ్రెస్సెస్ అంటే చాలా ఇష్టం, పిచ్చి. సో నేను కూడా అటు సైడ్ గర్ల్స్ సెక్షన్ సైడ్ వెళ్ళాను. ట్రౌజర్స్ ఇంకా లెగ్గిన్స్, ప్లాజోస్ చాలా రీజనబుల్ ప్రైస్, త్రీ నైంటీ నైన్కే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా అంతకంటే నాకు నచ్చిన స్కర్ట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మనం బీచెస్కి వెళ్ళినా, చిన్న చిన్న పార్టీస్కి అలా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి చాలా బాగున్నాయి. అవి ఫోర్ నైంటీ నైన్ రీజనబుల్ రేటే, చాలా బాగున్నాయి. నేను ఇంతకుముందు dmart లో ఇలా స్కర్ట్స్ కలెక్షన్ చూడలేదు. మ్యాక్సిమం జీన్స్, ప్లాజోస్ అట్లా కుర్తా సెట్స్ అవి మాత్రమే ఉండే. బట్ ఇక్కడ స్కర్ట్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. కొంతసేపు ఇంకా చోటుకి బోర్ కొట్టేసింది, అలా ఆపాము. చోటు కావాల్సిన ఏమన్నా చూసాం. చోటు స్పెట్స్ పెట్టుకున్నాడు, ఎలా ఉన్నాయి. బీచ్కి వెళ్ళినప్పుడు అవసరం ఉంటుంది కదా అని చెప్పి తీసుకోవాలనుకున్నాం. బట్ అంతా సెట్ అయినట్టు అనిపించలేదు. తర్వాత ఎప్పుడైనా మనం మంచిగా తీసుకుందామని ఇంకా మళ్ళీ ముందుకు వెళ్ళిపోయాం. ఇంకొక బాటిల్, వాటర్ బాటిల్ తీసుకున్నాం. నెక్స్ట్ ప్లాంట్స్ వేసుకుందామని చెప్పి ఒక ప్లాంటర్ తీసుకుందాం అనుకున్నాం. హ్యాంగింగ్ ప్లాంటర్స్ అయితే బాగుంటాయని అనిపించింది నాకు. బట్ అవి మాకు మేమున్న దగ్గర సన్లైట్ సరిగ్గా రాదు. సో తీసుకున్న వేస్ట్ అనిపించి మేము ఇంకా తీసుకోలేదు. జస్ట్ చూసాము, వేరే నెక్స్ట్ ఎక్కడైనా చేంజ్ అయినప్పుడు అవసరం ఉంటుంది కదా అని, బట్ తీసుకోలేదు. తర్వాత ఇంకా చోటు ఉన్నాడు కదా, చోటు కోసం కొన్ని బొమ్మలు తీసుకుందామని చెప్పి వెళ్ళాము. వాడికి బాల్స్ అంటే భయం, అస్సలు తీసుకోడు. ఇంటి దగ్గర ఉన్నాయి. స్టార్టింగ్లో అసలు పట్టుకోవడానికే భయం వేసేది, ఇప్పుడు కొంచెం బెటర్ అయ్యాడు. సో ఇంకా అక్కడి నుంచి ముందుకు వచ్చేసి చోటు దగ్గర లేని టాయ్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి చూస్తున్నాము. నాకు ఒకటి కనిపించింది, ఇప్పుడు అవసరం లేదు, బట్ నేను ఇది తీసుకున్నాను, బాగుంటుంది కదా, కలర్స్ కలర్స్. ఇంకా దీంట్లో పిజ్జా టైప్లో కూడా ఒకటి ఉంది, బట్ నేను ఇంతకుముందు చూపించిందే తీసుకున్నాను. చూడండి, ఇంకా చోటికి డ్రెస్సెస్ కూడా తీసుకున్నాము, టీ షర్ట్స్. ఇంకా కుకింగ్ కోసం ఒక ప్యాన్, ఇంకోటి కూడా ఇంకో బౌల్లా ఉంది, అది తీసుకున్నాము. ఇంకా ఇంట్లో కావాల్సిన కొన్ని సరుకులు తీసుకున్నాను. చూడండి, మా హస్బెండ్ వీడియో తీసి నాకు చూపిస్తున్నాడు. నేను చెప్పాను కదా అసలు ఏం కొనను అన్నావు, బట్ ఎంత అయిందో అమౌంట్ అని. అయిపోయింది, దాన్ని ఏం చేస్తామని చెప్పి ఇంకా లేట్ అయిపోయింది. అప్పటికి నైన్ అయింది. చోటుకు నిద్ర వస్తుందని ఇంకా వచ్చేసాము. Okay friends, bye. Thanks for watching. Please subscribe to my channel.
Thank you, thank you so much.